Welcome to one more mini vlog. First of all వీడియోకి అందరూ ఒక థమ్స్ అప్ ఇవ్వండి, అదేనండి ఒక లైక్ ఇవ్వండి. కానీ థమ్స్ అప్ సింబల్ ఉంది కదా, దాన్ని అందరూ క్లిక్ చేయండి, అంతే సరిపోతుంది. ఫైనల్గా వీడియోలోకి వెళ్తే ఇవాళ పిల్లలకి వెదర్ బాగాలేదని స్కూల్ మళ్ళీ 2 డేస్ హాలిడేస్ ఇచ్చారు. కానీ హాలిడేస్ ఇచ్చారు కానీ ఆన్లైన్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేసారు. 10:30 నుండి 12:30 వరకు వాళ్ళకి ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి. ఇక మధ్య మధ్య లేచి ఊరికే ఆకలి ఆకలి అని మధ్య మధ్య లేచుకుంటూ తినడానికన్నా వస్తారు, లేకపోతే నీళ్ళు తాగడానికన్నా వస్తారు. అందుకే వాళ్ళు మధ్య మధ్యలో లేవకుండా ఉండడానికి వాళ్ళ కోసమే పొద్దున బ్రేక్ఫాస్ట్ చేసి క్లాసులు స్టార్ట్ కాకముందే తినిపిద్దామని స్టార్ట్ చేసిన. నేను టిఫిన్ చేయాలని అడగకముందే నేను చేస్తున్నా, ఎందుకంటే వాళ్ళని అడిగితే పక్కా మ్యాగీ కావాలని అంటారు. అందుకే నేనే సేమియా ఉప్మా చేద్దామని సేమియా ఉప్మాని చేసేసిన. ఇక నేను వాళ్ళిద్దరి కోసం మాత్రమే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా, ఎందుకంటే మా బావ మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోయిండు. ఇక వాళ్ళిద్దరి కోసమే చేస్తున్నా, నేనైతే తిననే తినను. Okay bye. ఇంకా నా ఛానల్ ఎవరైనా లైక్ చేయనుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.